రీసెంట్గా మనం ఇన్స్టాగ్రామ్ చూసినా లేదు యూట్యూబ్ రీల్స్ చూసినా దానిలో చాలా పాపులర్గా కనిపిస్తుంది రకరకాల సీడ్స్ గురించి. గుమ్మడికాయ విత్తనాలు తీసుకోండి, లేదా సన్ఫ్లవర్ సీడ్స్ తినండి, లేదా షియా సీడ్స్ తీసుకోండి. దీనివల్ల మనకి అనేక రకమైన హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని మనం చూస్తూ ఉన్నాం. అలానే ఈ విత్తనాల వల్ల మన ఎముకలకు కానీ మన జాయింట్లకు కూడా అనేక రకమైన ఉపయోగాలు ఉంటాయి. ఇవి మన డైట్లో రెగ్యులర్గా ఉండేటట్టు చూసుకుంటే ఈ జాయింట్ పెయిన్స్ తగ్గడంతో పాటు జాయింట్ ఫ్లెక్సిబిలిటీ కూడా మెయింటైన్ చేయొచ్చు. మన జాయింట్స్కి బాగా ఉపయోగపడే సీడ్స్ ఏంటంటే చియా సీడ్స్ ఒకటి, సెసమే సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి, అలానే పంకిన్ సీడ్స్. ఇవి మన డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఈ విత్తనాల్లో ఏంటి, మన ఎముకలకు ఉపయోగపడే కాల్షియం కానీ, మెగ్నీషియము, మ్యాంగనీస్, ఫాస్ఫరస్, అలానే జాయింట్లో ఉపయోగపడే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. సో ఇవి మన డైట్లో ఎక్కువగా ఉంటే మన బోన్ స్ట్రెంత్ పెరగడంతో పాటు జాయింట్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సరే, మన జాయింట్లు మంచిది కదా అని చెప్పి కేజీలు కేజీలు తినకూడదు. ఇవేంటంటే మహా అయితే రోజుకి వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. ఈ సీడ్స్తో ఉన్న ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే దీనిలో కొన్ని రకాల యాంటీ న్యూట్రియంట్స్ అంటే ఫైటేట్స్ కానీ ఆక్సలేట్స్ కానీ అధికంగా ఉంటాయి. ఇవేం చేస్తాయి, వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ కాల్షియం కానీ మెగ్నీషియం కానీ ఇవన్నీ మన బాడీకి అందకుండా చేస్తాయి. సో అవి తగ్గాలి అంటే మనం తినే ముందు వాటిని నానబెట్టుకొని తినటం కానీ లేదు రోస్ట్ చేసి కానీ తీసుకుంటే ఈ న్యూట్రియంట్స్ అనేది మన బాడీకి బాగా అందుతాయి.